నమస్తే. మన రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు పార్టీ ఎందుకు స్థాపించాడు, ఎవరి కోసం స్థాపించాడు, అసలు ఆలోచిస్తేనే పిచ్చెక్కిపోతుంది. ఎందుకంటే జనసేన పార్టీని నమ్ముకున్న కార్యకర్తలైనా నాయకులైనా పూర్తి స్థాయిలో ఏ ఒక్క చిన్న పదవి కూడా మాకు రాలేదని చెప్పి పూర్తి స్థాయిలో జనసేన పార్టీ మీద ఆవేదనతో ఉన్నారు. ఇది మనందరూ తెలిసిన విషయం. అయితే పవన్ గారి నోటి నుంచి ఇప్పుడు కూడా ఏ ఒక్క కార్యకర్తకైనా నాయకుడికైనా న్యాయం చేస్తా, మీకు ఒక భరోసా ఇస్తానా అని చెప్పి ఇప్పటి వరకు కూడా పవన్ గారి నోటి నుంచి ఒక్క మాట రాలా. ఇది ఒక సిగ్గుచేటు. తర్వాత ఈరోజు సినీ ఇండస్ట్రీలో భారీగా ప్రతి ఒక్క హీరో వందల కోట్లు రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు. మేము మట్టికి ఈ ఇండస్ట్రీని నమ్ముకొని కూలీగా బతుకుతున్నాం. మాకు కనీసం జీతాలు పెంచండి, మాకు ఇప్పుడు ఏదైతే ఇస్తున్నారో వేతనం రోజు ఏడు వందలు ఐదు వందలు ఆరు వందలు కూలి ఇస్తున్నారు కదా, దాన్ని పెంచండి అని చెప్పి చాలామంది అసిస్టెంట్లు కావచ్చు, లైన్ ఆడ అక్కడ లైట్లు వెలిగిస్తారు కదా షూటింగ్లో, ఏదో విధంగా ఆ షూటింగ్లో వీళ్ళకి పనిచేసే హెల్పర్స్ కావచ్చు, అన్ని విధాలుగా ఆడ పనిచేసే అందరికీ మాకు జీతాలు పెంచండి అని చెప్పి ఒక పక్క అన్నపూర్ణ స్టూడియో కాడ, రామనాయుడు స్టూడియో కాడ, అక్కడ ఫిలిం సిటీ దగ్గర పూర్తి స్థాయిలో వాళ్ళు ధర్నా చేస్తున్నారు. ఇదంతా మనకు తెలిసిందే. మరి పవన్ గారు ఏం చెప్పాడు? ఇప్పుడు పవన్ గారు ప్రజెంట్ ఏం చేస్తున్నాడంటే నెల నెల ఆయన రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడు కూటమి పార్టీ తరఫున. కూటమి పార్టీ ఏమైనా చేసుకొని ఆయన సంబంధం లేదు, ప్రతి ఒక్క నెల ఈయనకి జీతం పడిద్ది అకౌంట్లో. సరే, ఇండస్ట్రీ నుంచి ఈయన ఏ సినిమాను చేయని వందల కోట్లు ఈయనకి రెమ్యునరేషన్, యాభై కోట్లు అవచ్చు, అరవై కోట్లు అవచ్చు, మళ్ళీ ఇష్టం వచ్చినట్టుగా ప్రమోషన్ చేసుకుంటాడు. మరి ఈరోజు మీ సినిమాల కోసం అసిస్టెంట్గా హెల్పర్గా పనిచేస్తున్నారు, లైట్ మ్యాన్స్ ఉన్నారు, ఎలక్ట్రీషియన్లు ఉన్నారు, అసిస్టెంట్లకు వచ్చే వాళ్ళు ఉన్నారు. పాపం వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళ భార్య పిల్లల్ని ఆ సిటీలో పెట్టుకొని మీరు ఇచ్చే జీతాలకు వాళ్ళు ఎట్లా బతకాలి? ఒక్కసారి ఆలోచిస్తున్నారా? ఉదయం నుంచి ప్రతి ఒక్క స్టూడియో దగ్గర వాళ్ళు ధర్నా చేస్తున్నారు. వీళ్ళు ఏం చేశారు తెలుసా? అతి తెలివిగా మన వాళ్ళది, మన ఎప్పుడైనా మన తెలుగు ఇండస్ట్రీ వాళ్ళది చాలా అతి తెలివి, ఓవర్ పరటిస్తారు మన వాళ్ళు. మన వాళ్ళు ఎవరు షూటింగ్ రాకుండా ధర్నా చేస్తారని చెప్పి చెన్నై నుంచి తెచ్చుకున్నారు వీళ్ళు. చెన్నైలో ఉన్నారు మీకు పెద్ద పెద్ద అసిస్టెంట్లు, లైన్ మ్యాన్లు అందరూ చెన్నై నుంచి తెచ్చుకొని సినిమా షూటింగ్ చేస్తున్నారు. ఒక ఉత్సవం అనే మూవీకి షూటింగ్ చేస్తుంటే తెలుసుకొని మన వాళ్ళు ఎక్కడ షూటింగ్ జరుగుతుందని చెప్పి తెలుసుకొని అక్కడికి వెళ్ళి ధర్నా చేశారు. ఇప్పుడు కొంచెమన్నా సిగ్గుండాల. మెగా కుటుంబం అంటే ఇండస్ట్రీకి పెద్ద గర్వంగా చెప్పుకుంటారు. వీళ్ళ తర్వాత మంచు మోహన్ గారి కుటుంబం దేనికో మరి మీ పేర్లు మాత్రం చెప్పుకోవడానికి మీరు చేసేది ఒక్కటి ఉండదు. ఏదేమైనా సరే తెలుగు ఇండస్ట్రీ సిగ్గుతో తలదించుకుంది ఈరోజు.
చెప్పుకోవడానికేమో మళ్ళీ పెద్ద పెద్ద స్టార్లు మేము, మళ్ళీ వీళ్ళకి మళ్ళీ ఒకటి మా సినిమాకి పర్మిషన్ ఇవ్వండి, మాకు నచ్చిన టైంకి మేము రిలీజ్ చేసుకుంటాం, మా సినిమా టికెట్లు రేటు పెంచండి ఇష్టం వచ్చినట్టుగా అని చెప్పి అందరు సీఎంలు కలుస్తారు వీళ్ళు. మరి వీళ్ళ పరిస్థితి ఏంది? ఇప్పుడు వీళ్ళు ఎవరిని కలవాలా? మీకు అన్యాయం జరుగుతుంది, మీ టికెట్ల రేటు తగ్గినాయి, మీ సినిమాకు న్యాయం జరగలేదని చెప్పి మీరు అందరం పోయి పోయి కలుస్తున్నారు. మరి వీళ్ళ పరిస్థితి ఏందండి? వీళ్ళు ఎవరిని పోయి కలవాలా? మీకైతే ఒక న్యాయం, వీళ్ళకైతే ఒక న్యాయమా? ఏదైనా సరే మన రాష్ట్ర డిప్యూటీ సీఎం ఆయన అసలు ఏం చేస్తుండో, దేనికోసం పనిచేస్తుండో, పార్టీ ఎందుకు స్థాపించాడో మీలో ఒక్కరికన్నా అర్థమైతే కామెంట్ తెలియజేయండి కామెంట్ రూపంలో. పార్టీ స్థాపించాడు, పార్టీ నమ్ముకున్న కార్యకర్తల కన్నా న్యాయం చేశాడా? అది లేదు. పోనీ ఇండస్ట్రీకి వచ్చి ఆ స్టూడియోల దగ్గర ధర్నాలు చేస్తున్న వాళ్ళకన్నా స్పందించి ఏమైనా న్యాయం చేశాడా? అది లేదు. ఇంతంతలా బుక్కులు పట్టుకొని వస్తాడు బహిరంగ సభల్లో. ఆ బుక్కుల్లో ఏముంటుందో నాకు కూడా తెలియదు అంతవరకు. నిజంగా ఇంతంతలా బుక్కులు పట్టుకొస్తే నేను ఇంకా వైసీపీ పార్టీ వాళ్ళు చేస్తున్న అరాచకాలు, అవినీతి ఏమన్నా బయట పెడతాడేమో ఆ బుక్కులో రాసి పెట్టుకున్నాను అనుకున్నా. ఏం లేదు, అది ఒట్టి భగవద్గీతనో లేదా అసలు ఏందో మరి నాకైతే తెలియదు. బహుశా ఆ బుక్కులు ఎందుకు మోస్తాడో కూడా ఇప్పుడు ఊరికి అర్థం కాదు. స్టేజ్ మీద ఊరు ఉండకూడదు, నేను ఒక్కనే ఉండాలంటాడు స్టేజ్ మీద. ఏ ఒక్క కార్యకర్త నాయకుడు స్టేజ్ మీద ఉండకూడదు, నేను ఒక్కనే ఉండాలని ప్రకటిస్తాడు. మళ్ళీ ఆ వారాహి వాహనం, ఆ వాహనం ఇప్పుడు ఏడుందో మరి, ఆ వాహనాన్ని నాకు తెలిసి బహుశా ఇప్పుడు తుప్పు పెట్టిపోయి ఉంటుంది ఆ వాహనం కూడా తడిసి తడిసి వానకి. ఆ వాహనంలో కూడా ఈయన ఒక్కడే ఎక్కాలి, ఇంక ఊరు ఎక్కకూడదు ఆ వాహనంలో. మరి ఏందో విచిత్రమైన రాజకీయాలు చేస్తున్న పవన్ గారు, ఎవరికి అర్థం కాదు. ఏదేమైనా సరే ఈరోజు ఇండస్ట్రీలో కార్మికులు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళని ఆదుకోండి, కనీసం వేతనం కల్పించండి వాళ్ళకి. ఇప్పటికి కూడా మీరు వాళ్ళ గురించి స్పందించలేదు, మాట్లాడలేదంటే ఇక మన రాష్ట్రంలో ఏ జరిగినా సరే మీరు పట్టించుకోరు, మీ వల్ల కాదు. ఏదేమైనా సరే కార్మికులకి న్యాయం జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.